మాచర్ల పన్నెండు వేలు అడిగి వెళ్ళారు, పన్నెండు వేల ఐదు వందలు చదువుతున్నారు. సైజ్ తక్కువ బెస్ట్ మాచర్ల ఏరియా. దీంట్లో ఏంటంటే కలర్ హైలైట్ అండి. మాచర్లే కదా, కలర్ చూడండి ఎంత బాగున్నాయో, నిండు రంగు, కలర్ హైలైట్. పన్నెండు వేలు అడిగారు, సైజ్ తక్కువ బెస్ట్. ఎరుపులు తగులుతున్నాయి చూడండి. బంగారం తాలు ఐదు వేల ఐదు వందలు వేశారంట బంగారం తాలు. ఇది తగులుతున్నాయి. సైజు చూడు తేతాలు ఎట్లా ఎంత సైజు ఉన్నాయి, రంగు చూడు ఎట్లున్నాయి. ఎనిమిది వేలు వేశారు డీలక్స్ తాలు తేతాలు. మీడియం బెస్ట్ త్రీ థర్టీ ఫోర్లు అండి. రంగు బాగుంది చూడు, పదకొండు వేలు వేశారు. ఇది super ten medium best. Best ఏం కాదు, సూపర్ మీడియం బెస్ట్ కిందే వస్తుంది. కాకపోతే ఇక ఇది తగులుతాయని మీడియం బెస్ట్ అంటున్నా. రంగు బాగుంది. ఇది పదకొండు వేల ఐదు వందలు. పదివేలు రాశారు. త్రీ థర్టీ ఫోర్ మీడియాలు, రంగులు బాగున్నాయి చూసారా. మీడియాలు మంచి, మీడియాలో మంచి అనమాట. పదివేలు రాశారు. బెస్టే కానీ కాయ ముడుతుంది తేజ. పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు వేశారు. సరే కాయ ముడత చూడండి ఎట్లుందో. దీని డ్రై ఓవర్ డ్రై అయిపోయింది. Romi two six medium best అండి. పదకొండు వేలు. ఆహా పదకొండు వేలు వేసారా? పదకొండున్నరా? మీడియం బెస్ట్ రోమి టూ సిక్స్ అంతే. మీడియం బెస్ట్, రంగు బాగుంది, నిండు రంగు. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఇద్దరు రాశారు. తేజ మీడియం బెస్ట్, రంగు బాగుందిలే. సూపర్ ఏం కాదు, డీలక్స్. పదమూడు వేల ఏడు వందలు వేశారు. బంగ్లాదేశ్ పార్టీ ఒక్కళ్ళే, ఇంకెవరు అడగలేదు. మళ్ళీ ఆ రేటు తర్వాత ఎవరు అడగలేదు. పదమూడు వేల ఏడు వందలు బెస్ట్ అంతే. సైజ్ తక్కువ బెస్ట్ త్రీ ఫోర్ అను, కలర్ హైలైట్. చమక్కు చూసారా, మెరుస్తుంది చమక్. పదమూడు వేలు వేశారు.
కలర్ హైలైట్ అసలు. ఇది మీడియం బెస్ట్, రంగు బాగుంది. ఇది నిన్నట్లాటే, నిన్న రైతు ఇవ్వలేదు, ఇవాళ మళ్ళీ వేశారు. పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు ఇద్దరు వేశారు. నిన్నట్లాటేనంట. Three four one medium best. Deluxe deluxe Armoor కాకపోతే లైట్ కలర్, కానీ డీలక్సే. పదకొండు వేలు చెబితే పదివేల ఎనిమిది వందలు అడిగి వెళ్ళారు. రాసుకున్నారు పదివేల ఎనిమిది వందలకి, పదకొండు వేలు అన్నా కూడా. కానీ డీలక్స్ క్వాలిటీ, సీడ్ క్వాలిటీలు అన్నీ బిఎఫ్లు, ఈఎఫ్లు, సిఎఫ్లు. ఇవి అయితే సిఎఫ్, ఈ బిఎఫ్లు, బిఎఫ్లు సిఎఫ్లు అన్నీ సీడ్ క్వాలిటీలు అన్నీ అన్నీ సీడ్ క్వాలిటీలు. డార్క్ కలర్ ఉండేపాటికి పౌడర్ మిల్ వాళ్ళకి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు అట్లా వేశారు. ఈ C F double five three one Syngenta C F, C F ఇవి కూడా ఏడు వేలు పడ్డాయి. మీరు చూసే ఈ రెండు వేల ఇరవై మూడులో ఈ three thirty four C F C F C F తాళి కింద ఐదు వేల ఐదు వందలు వేశారు. రెండు వేల ఇరవై మూడులో సిఎఫ్ త్రీ థర్టీ ఫోర్లు తాళ్ళు రేటు పడ్డాయి, తాళ్ళు రేటు పడ్డాయి ఐదు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ బ్యాడ్కి మీడియం ఎనిమిది వేలు వేశారు. రంగు మాత్రం బాగుంది చూడండి. మీడియం ఎనిమిది వేలు వేశారు ఈ సంవత్సరానికి. రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ సంవత్సరానికి కాదు, బిఎఫ్ఏ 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 పోయిన సంవత్సరానికి, కానీ రంగు బాగుంది. ఇంకో లేరు కలరు బాగుంటాయి. ఇంకో లేరు ఎనిమిది వేలు medium three double five. Number five medium బెస్ట్లు, రంగు బో dark colour, three three four one colour ఉంటే పౌడర్ వాళ్ళు కొన్నారు పదకొండు వేలు. ఇంకో లేరు అయ్యి కదా, కలర్ బాగుంటాయి. Number five medium best, colour highlight చూడండి. బెస్ట్ చూడండి బాగుంది. పౌండర్ సెల్కి పదివేల ఐదు వందలు వేశారు. లైట్ కలర్ పౌండర్ సెల్కి. మీడియం ఆర్మూర్ తొమ్మిది వేల ఐదు వందలు. రంగు చూడు ఎంత బాగుందో. మీడియం ఆర్మూర్ తొమ్మిది వేల ఐదు వందలు. ఇది మీడియం బెస్ట్లు పదివేలు.
ఇదిగోండి మీడియం బెస్ట్లు ఈ పదివేలు. సైజ్ తక్కువైనా best double five three one పదకొండు వేల ఐదు వందలు వేశారు. దేశవాళీగా best colour highlight, super colour, size తక్కువైనా బెస్ట్. బాగుంది quality three double five, size కూడా బాగుంది, కలర్ బాగుంది. పన్నెండు వేలు వేశారు. కలర్ కానీ సైజు కానీ బెస్ట్, సైజు కూడా ఉందండి, కలర్ కూడా హైలైట్. పన్నెండు వేలు వేసారు త్రీ డబల్ ఫైవ్. బాగుందండి. షార్క్ వన్ పన్నెండు వేలు వేశారు.
ఈ చివరిది మంది కాదు, ఇది మంది కాదు, ఐదురే మన
కలర్ కలర్ వస్తున్నా నాన్న.
అదొకటే మంది కాదు.
సైజు లేదు, ప్యూర్ ఎల్లో కానీ సైజు లేదు. ఇరవై వేలు ఇరవై ఎక్కువ ఇద్దరు రాశారంట. ప్యూర్ ఎల్లోనే కానీ సైజే లేదు. ప్యూర్ ఎల్లో కూడా రావట్లా, అంటే పోయిన సంవత్సరం నేను అందువల్ల కలర్ మారిపోయింది. బెస్టే కానీ బెస్టే కానీ ఎక్కడన్నా ఒక కాయ కాటక్కాయ తగిలింది బుల్లెట్లో, పన్నెండు వేలు వేసారు. కానీ కలర్ హైలైట్. అవును అవును, అప్పుడు కూడా అయ్యే రేట్లే. బెస్ట్ ఈ సంవత్సరానికి టూ జీరో ఫోర్ త్రీ బాగుందండి క్వాలిటీ. పన్నెండు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్ కలర్ హైలైట్ అసలు టూ జీరో ఫోర్ బెస్టే కానీ పోయిన సంవత్సరాన్ని టూ జీరో ఫోర్ త్రీ పదివేల ఐదు వందలు వేశారంట. నిన్న కూడా పదివేల ఐదు వందలు వేస్తే క్యాన్సిల్ అయింది. ఇవాళ కూడా పదివేల ఐదు వందలు వేశారు పోయిన సంవత్సరానికి. డీలక్స్ సూపర్ టెన్ పదమూడు వేలు వేశారు డీలక్స్. ఇవాళ ఉన్న దాంట్లో ఇదే డీలక్స్ అండి, కర్నూలు దీడి దేవనూట ఇరవై పదమూడు వేలు వేశారు. Colour highlight, top quality Romi six super deluxe
One twenty.
పన్నెండు వేల ఎనిమిది వందల ఒకళ్ళు, పదమూడు వేల ఒకళ్ళు వేశారు. హై క్వాలిటీ రోమిటీ సిక్స్ సూపర్ డీలక్స్.
ఈ నూట ముప్పై మీడియాలు క్లాసిక్లు అండి. ఇవి వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు వేసారండి క్లాసిక్ మీడియాలు.